Hi friends, welcome to Chinnitallivlogs. Friends, ఈరోజు వచ్చేసి నేను మనకి ఇప్పుడు ఈ చలికాలంలోనే chikudukayas వస్తాయి కదా, నేను ఈరోజు అయితే chikudukaya pachadi అయితే పడుతున్నాను. మనకి chikudukayas అనేది ఈ విధంగా మంచిగా పప్పులు అనేది బాగా అంటే కాయ అనేది తెల్లగా గింజలు బాగా కట్టేసి ఉండాలి. అలా కట్టేసి ఉంటేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. అలానే కొంచెం లేత లేత కాయలు తీసుకున్నా కానీ పచ్చడి అనేది త్వరగా చెడిపోతుంది అనమాట. సో ఈరోజైతే మీకు నేను chikudukayapachadi అయితే చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన ఏమేంటో కూడా చెప్పేస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక కేజీ చిక్కుడుకాయలు అయితే తీసుకున్నానండి. దానికి వచ్చేసి నేను ఒక పావు కేజీ చింతపండు అయితే నానపెట్టేసుకుని దాన్ని ఇట్లా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఇక్కడ మనము నీట్గా శుభ్రం చేసుకొని అంటే ఆరబెట్టేసుకున్నటువంటి పొడిగా ఆరబెట్టుకోవాలి చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయల్ని ఆయిల్లో వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను. అందుకే మనకి ఈ కాయలు వేగుతున్నప్పుడు నురుగు చూసారా ఎలా వస్తుందో. ఈ విధంగా మనం కాయలు అనేది ఇట్లా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం chikudukaya అనేది ఈ విధంగా ఫ్రై చేసుకోకపోతే మనకి ఇందులో పచ్చిదనం ఉండి పచ్చడి అనేది తొందరగా చెడిపోతుంది. ఇదిగో చూసారు కదా, ఇట్లా వన్ బై వన్ అయితే మనము ముక్కలు అనేది వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనం చింతపండు కూడా ఉడికి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఉడికించుకొని దీన్ని అయితే ఇప్పుడు మనం గుజ్జు తీసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనం దీన్ని అయితే మెత్తగా ఈ చెత్త అంతా రాకుండా మంచిగా అయితే గుజ్జు అయితే తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది కంపల్సరీ యాక్టివేట్ చేసుకున్నప్పుడే నా వీడియో యొక్క నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి chikudukayapachadi అంటే ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. chikudukayapachadi పట్టుకున్న తర్వాత మూడో రోజు మనం వేడివేడి అన్నంలో తింటుంటే ఆ టేస్ట్ ఉంటుంది, ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందుట్లోకి నేను ఒక ఒక పెద్ద సైజు అయినటువంటి రెండు చిన్నులపాయలు అయితే ఇట్లా తీసేసుకొని మెత్తగా అయితే కచ్చపచ్చ అయితే దంచేసుకుంటున్నాను. మనం ఎందుకంటే ఈ మనకి ఈ chikudukaya ముక్కలు అనేది ఫ్రై అయిన తర్వాత మనం పోపు వేసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఈ పచ్చడిలో చిన్నులపాయలు అనేది ఇట్లా దంచుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రతి తినే ప్రతి ఫుడ్లో కూడా చిన్నులపాయ అనేది యాడ్ చేసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా chikudukayas మొత్తం కూడా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నటువంటి ఈ చిన్నులపాయలు అనేది మనం మన పచ్చడికి కావాల్సినంత ఆయిల్ అనేది ఉంచుకొని ఈ మొత్తం పేస్ట్ కూడా అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి, నేను ఈ విధంగా అయితే జల్లెడ బొట్టు అయితే తీసుకున్నాను. ఇందులో మనం ఉడకపెట్టుకున్నటువంటి ఈ చింతపండుని మెత్తగా అయితే గుజ్జు అయితే తీసేసుకోవాలి. ఇది చాలా గట్టిగా ఉంది కదా, లైట్గా కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ అయితే చేత్తో మొత్తం గుజ్జు అనేది సపరేట్గా తీసేసుకుందాము.
ఫ్రెండ్స్, ఈ chikudukayas కూడా ఇవి మా చెట్లు కోసిన chikudukayas అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మనము వీటిని ఇదిగోండి ఈ విధంగా అయితే గుజ్జు అయితే మొత్తం తీసేసుకున్నాం కదా. ఇదిగో చూసారు కదా, చాలా సాఫ్ట్గా అయితే వచ్చేసింది గుజ్జు కూడా. మనకు ఈ chikudukayas అనేది మనం కోసుకున్న తర్వాత మంచిగా పొడిగుడ్డతో తుడుచుకొని ఒక గంట సేపు అయినా కానీ ఒక ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేసుకోవాలి. అప్పుడు chikudukayallo ఉన్నటువంటి తేమ అనేది మొత్తం కూడా పోతుంది. మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా మొత్తం ఈ చింతపండు గుజ్జు అనేది తీసేసుకున్నాము కదా. మనం ఇప్పుడు ఇందులో మనకి తగినంత మనకు కావాల్సినటువంటి అంటే మన కొలతలకి సరిపడ్డటువంటి కారము, ఉప్పు, ఇవన్నీ మసాలాలన్నీ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనం చి చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా, ఒక పక్కన మనకి ఈ chikudukayas కూడా అయితే మనకైతే చల్లారుతున్నాయి. ఫ్రెండ్స్, chikudukayapachadi ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇది మనకి సీజనల్గా దొరుకుతున్నాయి కాబట్టి ఈ chikudukayas అనేది మనం ఒకసారి పట్టి నిల్వ చేసేసుకోవచ్చు. మనం కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. చిన్ chikudukayapachadi అనేది అంత టేస్ట్ బాగుంటుంది. ఇదిగో చూసారు కదా గుజ్జు ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం ఈ పచ్చడిలోకి రెండు స్పూన్లు మెంతులు, అట్లానే రెండు స్పూన్లు సారీ నాలుగు స్పూన్లు మెం నాలుగు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, ఇవన్నీ కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని మెత్తగా అయితే పౌడర్ చేసేసుకుందాము. మనకి ఈ పౌడర్ వల్లే పచ్చడి అనేది చాలా గ్రేవీగా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఒక కేజీకి సరిపడినటువంటి సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. అంటే ఇక్కడ మొత్తం వచ్చేసి ఒక కప్పు ఒక కప్పు ఒక కప్పు ఉప్పు అయితే పట్టిందనమాట. నేను ఇది కూడా సాల్టే తీసుకున్నాను. అట్లానే ఇక్కడ ఒక కప్పు కారం అయితే తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మాది కారం అయితే చాలా మంటగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం చిన్నులపాయలు నూనెలో ఫ్రై చేసుకున్నాను. అట్లానే కొంచెం చిన్నులపాయల ముద్ద అనేది డైరెక్ట్గా పచ్చడిలో కూడా వేస్తున్నాను అనమాట. ఇట్లా వేసుకుంటే మనకు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఒక పక్కన ఆయిల్ కూడా మనం చిన్నులపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఇది కూడా మనకి చల్లారిపోయింది కాబట్టి ఇవి మొత్తం కూడా మనము ఈ చింతపండు గుజ్జులో వేసుకొని మొత్తం అయితే కలిపేసేసుకుందాము. బాగా కలిసిపోవాలన్నమాట. ఈ ఉప్పు కారం అనేది మంచిగా అయితే కలిసిపోవాలి. చూస్తున్నారు కదా, మనకు ఆయిల్ అనేది కొంచెం వేడి ఉంది కదా, ఇది మనం ఇలా కలుపుకునేసరికి ఈ ఆయిల్ అనేది కూడా మంచిగా అయితే చల్లారిపోతుంది. అదేవిధంగా మనం ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పౌడర్ అనేది, నేను కొంచెం పసుపు కూడా వేసాను. ఈ ఆవాలు మెంతులు పౌడర్ కూడా మొత్తం అయితే వేసేసుకుందాము. ఇది వేసుకొని అట్లానే chikudukayas కూడా వేసుకొని మంచిగా అయితే కలిపేసేసుకుందాము. చాలా సింపుల్ అండి, మనకి ఎంత ఈజీగా అంటే మనకు ఒక్కసారి చూస్తే మాత్రం వదిలిపెట్టరనమాట, అంత టేస్ట్ అయితే బాగుంటుంది. దీనికి కావాలి అంటే పోపు కూడా వేసుకోవచ్చు. నేను పోపు అనేది మూడో రోజు అయితే పోపు అయితే వేస్తానన్నమాట. ఫైనల్లీ ప chikudukayapachadi అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Okay, bye friends.